నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రతి ఏటా శ్రీరామనవమి వేడుకలకు ప్రసిద్ధి చెందిన మెయిన్ బజార్ నాలుగు రోడ్ల చౌరస్తా వద్ద గల శ్రీ రామ మందిరం ప్రాంగణంలో జగదభిరాముడి దివ్య కళ్యాణ మహోత్సవం దేదీప్యమానంగా కొనసాగింది. ఉదయం 8 గంటలకు దేవాలయం నుండి స్వామివారి ఊరేగింపును వైభవంగా జరిపిన అనంతరం 10:30 గంటలకు స్వామివారి కళ్యాణ మండప ప్రవేశం వైభవంగా జరిగింది. అనంతరం 11 గంటలకు మంగళ వాయిద్యాలు, భజన బృందములతో స్వామివారి కళ్యాణ గోటి తలంబ్రాలు తీసుకురాగా 12 గంటల 5 నిమిషాల సుముహూర్తంలో వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. శ్రీ రామ మందిరం కమిటీ అధ్యక్షులు తల్లం అశోక్, ఉపాధ్యక్షులు రంగాలింగయ్య, కార్యదర్శి రేపల అంతయ్య, కోశాధికారి కుక్కడపు రామ్మూర్తి, కార్యవర్గ సభ్యులు గుంటూరు చంద్రశేఖర్, కుక్కడపు మల్లయ్య, చిట్టిపోలు లింగయ్య, వరుగంటి వెంకటేశ్వర్లు, తల్లం రాము తదితరులు స్వామివారి కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించారు. పట్టణ పరిసర ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తజన సందోహానికి ఎటువంటి అసౌకర్యం లేకుండా తగిన ఏర్పాట్లు చేయడంతో పాటు మంచినీరు, మజ్జిగ పంపిణీ చేశారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామ నామ వరాననే.
రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే रमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने राम नाम वरानने राम नाम वरानने। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर। सबको सन्मति दे भगवान।
श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति
श्रीराम राम रामेति
रमे रामे मनोरमे
रमे रामे मनोरमे
सहस्रनाम तत्तुल्यं
सहस्रनाम तत्तुल्यं
राम नाम वरानने
राम नाम वरानने।
श्रीराम राम रामेति।
रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने।
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామ నామ వరాననే. రామ నామ వరాననే. రఘుకుల తిలక జయం జయం, సీతానాయక శుభం శుభం. రఘుకుల తిలక జయం జయం సీతా.
ఓం బృహత్సామక్షత్రవృద్ధ జయ శ్రీరామ్. ఓం బృహత్సామక్షత్రవృద్ధవిష్ణు విష్ణుభోగస్య ప్రవీణం. ఓం బృహత్సామక్షత్రవృద్ధవిష్ణు విష్ణుభోగస్య ప్రవీణం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సదనేన రత్న.
ఉత్తేజం ఈ యొక్క 9 చెరువులు, ఈ 96 కట్టలు కలిగిన పాదములు 12, 12, మొత్తం 96. అంటే 96 కట్టల
సార్ ఇక్కడ చూడండి.
ఎలాంటి అవరోధాలు ఎదుర్కో
బాబా ఉచ్చైశ్రుత్వా మధుపర్కో మధుపర్కో మధుపర్కః.
సార్ ఇక్కడ చూడండి.
జనక మహారాజు గారి యొక్క కుమార్తె.
ఫలితం తర్వాత ఇప్పుడే కన్యాదానం కార్యక్రమం పూర్తి. ముహూర్త సమయానికి ఆ జీలకర్ర బెల్లం వధూవరులు తమ శిరస్సుపై ఉంచుకున్నారు.
ప్రసన్న వరద భవతు. ద్వాదశ నమస్కారం.
జై శ్రీరామ్.
ఆ మాంగళ్య ధారణ మహోత్సవంలో ఆ మంగళ సూత్రాన్ని పెద్దలు సదాచార మాంగళ్య ధారణ.
అందరూ కూడా ఈ మంగళసూత్రానికి నమస్కారం చేయండి, చెప్పండి. మాంగళ్యం తంతునా అనేన మమ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.